TV triple nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తూమికపల్లె గ్రామంలో వినాయక నగర్ వద్ద ఫర్ the people charitable trust పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరిలోవా సర్కిల్ ఇన్స్పెక్టర్ జి గోవిందరావు విచ్చేశారు. ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ హరికుమార్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమానికి పెందుర్తి వెంకటాద్రి వర్కర్స్ క్లబ్ వారి సహకారంతో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశామన్నారు. గుహికాశ్రీ ఆద్య పుట్టినరోజు సందర్భంగా మరియు corporator lawyer Reddy Pavan, retired railway employee Ramana, railway employee Gokada Srinu, Adduri Bangaramma trust సభ్యుల సహకారంతో ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో vice chairman Santosh Kumar, trust joint secretary doctor Ravi, treasurer Shravan Kumar, railway retired employees Ramana, railway employee Gokada Srinu, సభ్యులు నగేష్, గణేష్, త్రివేణు, బుజ్జి, నాని, సాయి, గోవిందరావు, వెంకటాద్రి వర్కర్స్ క్లబ్ అధ్యక్షులు శేఖం, ఉపాధ్యక్షులు Krishna, secretary Seshagiri, joint secretary Vasu, treasurer Raju, Venkatadri workers Venkatadri workers club committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వైస్ చైర్మన్ సంతోష్ గారిని రావాల్సిందిగా కోరుచున్నాను.
నేను వైర్ ఉంది చూసుకో.
సార్, అదేవిధంగా ట్రెజరర్ శ్రావణ్ కుమార్ రావాల్సిందిగా కోరుచున్నాను. శ్రీనివాస్ గారు
సార్ మాట్లాడండి శ్రీనివాస్ గారు.
రెండు మాటలు
శ్రీనివాస్ గారు మాట్లాడండి. శ్రీనివాస్ గారు.
సరే. మీలో ఒక్కరికి లేకపోయినా, అంటే ఒక సంస్థ పాడవాలంటే ఒక నెగిటివ్ ఉంటే చాలు, ఆ ఆటోమేటిక్గా నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది. అందరిలో పాజిటివ్ ఉండబట్టి ఇలా వాళ్ళు నలభై రెండు మందికి మీరు ఇవ్వగలిగారు. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అధ్యక్షులు వారు రెండు మాటలు మాట్లాడుతున్నారు. ఆఫీస్ నిండిపోయింది. యాభై ఆరు మంది రిపోర్టర్లు కొత్త వలసలో. ఇలాంటి చిన్న రూరల్ ప్లేస్లోనే యాభై ఆరు మంది, ఒక ఇరవై మంది యాక్టివ్గా ఉంటాం. ఇరవై మంది కూడా సార్ పిల్లగానే వెళ్ళిపోయేవారు. సార్ జీప్లో కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు యాక్చువల్లీ జీప్లో తెలిసినోడు తెలియనోడు ఏమనుకుంటాడు, వీడు ఖైదీయో తెలియదు, వీడు మీడియా వాడో తెలియదు. మేము ఒక ఆలోచన ఉండేది కాదు. సార్ ముందు సీట్లకు మేము అందరం వెనక్కి కూర్చొని వెళ్ళిపోయేవాళ్ళం. నిండుతుందంటే వాళ్ళ వల్ల. కాబట్టి మనం తిన్నప్పుడల్లా వాళ్ళు బాగుండాలని కోరుకుంటే అలాంటి వాళ్ళు చాలామంది వస్తారు. మీకు మీలాంటి వాళ్ళు బయట ఎంతమంది ఉన్నారో వాళ్ళని కూడా నేను చేర్చుకోగలను.
రామా, ముందుకు రామ్మా.
మీరు ఎలాగ వచ్చి
స్టేట్లో లాస్ట్ వరకు గ్రీన్ డిస్ట్రిక్ట్గా మిగిలింది విజయనగరం డిస్ట్రిక్ట్ అంటే క్రెడిట్ గోస్ టు మీడియా. ఎందుకు అంటే ప్రతి చిన్న పని హైలైట్ చేశారు మాకు ఇక్కడ. వాళ్ళు కోపం. ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే మీరు ఎంతో కష్టపడుతున్నారు, కోఆపరేట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తారు. కోఆపరేట్ చేయలేదనుకో మనం ముందుకు వెళ్ళబుద్ధి కాదు. ఆ రోజు మేము సర్వీసు స్టార్ట్ చేసినప్పుడు చిన్న విషయాన్ని కూడా హైలైట్ చేస్తూ ప్రెస్ వాళ్ళు రాయబట్టి ఇంకా సర్వీస్ చేయాలని మాలో ఉండి ఆటోమేటిక్గా జిల్లాలో తల్లి రాజకుమారి ఐపీఎస్ డిఐజీ, ఆమె సర్వీస్ ఎప్పటికీ మర్చిపోలేం. జిల్లా మొత్తం మీద ఒక ఐపీఎస్ కేడర్లో ఉండి తెల్లవారు ఐదు గంటలు చూసినా ఎక్కడ ఉండేది, రాత్రి పన్నెండు గంటలు చూసినా ఎక్కడ. కరోనాలోనూ ఆవిడ సర్వీస్ ఎంటైర్ ఏపీలో ఎవరు చేయలేదు నాకు తెలిసి, అంత సర్వీస్ చేసింది. ఆవిడకి చూసి ఇన్స్పిరేషన్ మేము చేసాం. సగం అయితే సగం మీడియా మిత్రులు మాకు హైలైట్ చేపట్టి ఇంకా చెయ్యాలనే కుతూహలం వచ్చింది. అంటే రిస్క్ను కూడా ఎలా తీసుకున్నాం అంటే మీడియా ప్రతిదీ కొత్త వలస పోలీసులు బాగా ఇచ్చేసారు కాబట్టి ఇంకా చేయాలని హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్ అయ్యంటే మీడియాది. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పంటే కరోనా దాట్ అయిన తరువాత చెక్ పోస్ట్ ఒకటి పెట్టాం. ఇది ఎప్పటికీ మర్చిపోలేదు నేను. చెక్ పోస్ట్ పెడితే స్టార్టింగ్ ఇష్యూ స్టార్ట్ అయ్యే గొడవలు. మా కానిస్టేబుల్ తొందరపడి ఒక వ్యక్తిని జస్ట్ కర్రతో ఎలాగంటే దాన్ని హైలైట్ చేస్తారు. ఒక వ్యక్తులు హాల్చల్ చేశారు. ఇందులో మన వాట్సాప్లో పెట్టి పెట్టి పడితే ఇంకా వాట్సాప్లో వచ్చి సర్వీస్ టైంలో ఏంటి మచ్చ అనేది ఎంత మంచి చేస్తున్నా క్రే మన క్రెడిట్ పోతుందని ఇమ్మీడియట్గా సస్పెన్షన్ రెడీ చేశారు కానిస్టేబుల్ మా అధికారులు. అప్పుడు సాయంత్రం తీసుకెళ్ళి డిఐజీ గారు తీసుకెళ్తే ప్రెస్ వాళ్ళు కూడా వచ్చింది, అసలు రారు, అది అవసరం ఉంది సార్, మీరు సర్వీస్ చేస్తున్నారు, మీకు ఇలా వస్తే మేము ఇంక వద్దని మీరు వచ్చినా బాగుండదు, మేమేదో చెప్పించాం అనుకుంటున్నాం, లేదు సార్ మీరు వద్దన్నా కానీ మా వాళ్ళు కారు కట్టుకొని డిఐజీ గారి కరోనా టైంలో ఈ సెవెన్ సెవెన్ టైంకి డిఐజీ గారు ఆఫీస్కి వచ్చి డిఐజీ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను కూడా మర్చిపోయాను సార్, ఆ కానిస్టేబుల్ మీరు ఏదో అనుకున్నారు కానీ అతను ఒక మంచి సర్వీస్ ఫ్రాక్షన్ ఆఫ్ ఫైవ్ సెకండ్సే ఎక్కువ మాట్లాడలేదు. చేద్దామా అంటే నో అనలేదు, టక్క టక్కడ డబ్బు ఎలాగో వచ్చేది టక్కడ అన్నీ అలా చేసేసారు. నేను పేరుకే ఉన్నాను తప్ప నేను చేసేది అంత ఏమైనా ఈ స్పాన్సర్ క్రెడిట్ గోస్ టు మా Venkatadri walkers club, not only C A to credit go to club. Club సభ్యులు అందరూ కూడా మా ఇదే కాదు, మా వాళ్ళు చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, మంచి మనసులు ఉన్నారు, సర్వీస్ మోటివ్ ఉన్నోళ్ళు ఉన్నారు. అందరూ ఒక తాటి మీద తెచ్చాం. కానీ ప్రోగ్రామ్స్ వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే ఏది మనతో రాదు, డబ్బులు మనతో వస్తాయా, ఏది రాదు. మనం చేసే కార్యక్రమం మన పేరే, మనం చనిపోయిన తర్వాత పలానా. ఇప్పుడు మేడం లేరు ఇక్కడ, డాక్టర్ మేడం, ఆవిడ గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? ఆవిడ చేసిన సర్వీస్ సర్వీసే మనం చేసే మంచి మనతో వస్తుంది తప్ప మరి ఏది మన వెనక రాదు. కాబట్టి నువ్వు చాలా బ్యాంకులో చాలా దాచి డిపాజిట్ చేసుకున్నావు, చాలా పుణ్య కార్యక్రమాలు, మేము చాలా తక్కువ ఉన్నాం. ఆ దేవుడు నీకు మెండుగా మనసా వాచా మంచి ఆరోగ్యం అందించారు. సర్వీస్ ఇంకా ఇంకా చేయాలని మీ ఎఫ్టీవీ సర్వీస్ అందరూ మన సెక్రటరీ గారు అప్పుడు ఆ రోజు చూశాను, అలాగే ఉన్నారు, ఈ రోజుకి అలాగే కనిపిస్తున్నారు. మీ టీం అందరికీ మా టీం తరఫున ఏదైతే మీ పరదా పీపుల్ ట్రస్ట్ ఆర్మీ కంపెనీ సభ్యులందరికీ మా వెంకటాద్రి వాకర్స్ క్లబ్ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇటువంటి సర్వీస్ ఉండాలి, అందరికీ రావాలి. ఇందులో మీ ట్రస్ట్ అంతా యంగ్స్టర్స్, నాకు ఆశ్చర్యం ఏంటి అదే, మిగతా దాంట్లో సర్వీస్ కొంచెం ఏజ్ అయిన వాళ్ళు ఉంటారు, మీకంత యంగే ఉన్నారు. నిజంగా మరి ఆ దేవుడు కలయికో లేకపోతే మీ మోటివేషను కానీ కొత్త వాళ్ళకి మంచి పేరు తెస్తారు మీరు. ఈ అవకాశం మాకు ఇచ్చిన అందరికీ తెలుసు. మీరిన తర్వాత ఇటువంటి సేవా కార్యక్రమాలు వస్తాయి. అంటే ఎవరిలో కొన్ని కోరికలు తీరు అనకూడదు, కొన్ని అయిన తర్వాతే పరిణతి వయస్సు థర్టీ దాటిన తర్వాత మనకు ఆలోచించే మైండ్ వస్తుంది. అప్పటి నుంచి సేవా కార్యక్రమం స్టార్ట్ చేస్తాడు. కానీ చిన్న వయసు స్టార్ట్ చేశాడు. నేను ఆయన ఎప్రిషియేట్ చేసేది ఏంటంటే ఆయన డబ్బున్నాడు ఏం కాదు, అలాగని జాబ్ చేస్తున్నాడు కాదు, వ్యాపారం చేస్తున్నాడు కాదు. ఈ ట్రస్ట్ పెట్టావు నెల నెల ఎలా ఇవ్వగలుగుతావు అంటే, సార్ ఆ దేవుడి మీద నమ్మకం, నేను పెట్టాను, స్టార్ట్ చేశాను, అదే అవుతుంది సార్ అన్నాడు. ఆయన తన కాన్ఫిడెన్స్ గ్రేట్ కదా. ఎంత మన జోబులో వెయ్యి రూపాయలు ఉందంటే ధైర్యంగా తిరుగుతాం, జోబులో రూపాయి లేకుండా బయట తిరగగలమా? తిరగలేం. అలా ఆ రోజు ఏది లేకపోయినా ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసి ట్రస్ట్ని తీసుకెళ్తూ నెల నెల మరి ఎలా ఇస్తావు అంటే, సార్ నేను ఫిక్స్ అయిపోయాను ఇవ్వడానికి, ఆ దేవుడు నాతో చేయిస్తున్నాడు, నేను అనుకుంటున్నాను కానీ ఆ నెల ఎవరో స్పాన్సర్ చేస్తున్నారు, ఎవరో చేయకపోయినా ట్రస్ట్ ఆగదు. నేను ఆ భరోసా ట్రస్ట్ పెట్టాను సార్, ఒకరు చేస్తారని కాదు, చేస్తే దేవుడు మనకు రూటు, మనం ఒక స్టెప్ వేస్తే రూటే దేవుడే చూపిస్తారని నమ్మకం నాకు ఉంది. ఆమె ఈ రోజుకి అలాగే కనిపిస్తుంది సార్. ఓ ఎవరు రాకపోతే ఆ మంత్ నేనే స్పాన్సర్ చేసుకుంటాను. ఆ కాన్ఫిడెన్స్ ఎవరికైనా వస్తుందా? రాదు. అంటే మంచి మనసు ఉండాలి. డబ్బులు అందరూ సంపాదిస్తారు, పేరు కీర్తి అందరూ సంపాదిస్తారు. అటువంటి మనసు, ఇటువంటి సర్వీస్ చేయాలని వీళ్ళందరికీ మీరు నేను ఆయన ముద్దు పెట్టాలి అందరికీ. వాళ్ళందరికీ మన ఎవరం కాదు, హరి అనగానే ఒక ఇది ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు భారమైన రోజులు ఇవి. ఏ కొడుకు కూడా తల్లిదండ్రులు చూడ, మన జన్మ తల్లిదండ్రులు ఇస్తే.
ఈ వేదిక పైన ఉన్నటువంటి సిఏ గారికి, అలాగే ఈ ట్రస్ట్ని ఒక బాధ్యత తీసుకుని నడిపించినటువంటి సార్కి, అలాగే మిగతా వ్యక్తులకి, ప్రతి ఒక్కరు కూడా, మీడియా వారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమం అనేది, సేవా కార్యక్రమం అనేది చాలా అరుదైంది, తక్కువ ఏం చేస్తారు కానీ చాలా తక్కువ. ఈ బాధ్యత తీసుకొని చేయడం అనేది ఒక కళ. ఆ కళని నెరవేర్చి ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా అరుదు. అంచేత చక్కన ఈ కార్యక్రమానికి మా సిఏ గోవిందరావు గారు మాకు ఈ వాకర్స్ క్లబ్ తరపు నుంచి సార్ నాకు
వెంకటాద్రి వాకర్స్ క్లబ్ అధ్యక్షులైనటువంటి శేఖర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం sir. Please come on to dais sir. మిగతా సభ్యులకు కూడా స్వాగతం సార్.
సంతోషం. మా ప్రెసిడెంట్ గారు కూడా రావడం చాలా సంతోషం. ఈ ఈ కార్యక్రమం అనేది చేయడం చాలా చక్కగా చురుకైన పాత్ర పోషించడం చాలా మంచిది. అలాగే మా సిఏ గారు ఏంటంటే ఎవరికైనా సరే డొనేషన్ ఇచ్చేటప్పుడు మనం అందరూ కూడా ఏకదాటిగా ఒక మా ఒక మాట మీద ఉండి పది మందికి ఉపయోగపడే విధంగా చేద్దాం ఉద్దేశంతో మాట నిర్ణయం తీసుకుంటే ఆ మాటకి మేము అందరం కట్టుబడి ఏ విధంగా చేస్తే బాగుంటుంది చెప్పేసి ఆర్గనైజింగ్ అనేది నాకు అబ్జెక్ట్. నేను బాధ్యత తీసుకొని ఏం చేయాలని చెప్పనంటే ఆ దాని ప్రకారంగా నేను ఆ ఐటమ్స్ ఏంటి ఇవ్వాలా ఏం చేయాలని చెప్పేసి ఐటమ్ లిస్ట్ ఇవ్వగానే నేనే దగ్గర ప్యాక్ చేయించి మా సొసైటీ అమౌంట్ నుంచే కానీ అవన్నీ కూడా నేను ఏర్పాటు చేసి ఒక వెహికల్ పెట్టి మేము ఇక్కడ తేవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం మరెన్నో చేయడానికి కూడా మేము ఉత్సాహంగా ముందుకు వస్తాం.